ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. డయాబెటీస్ అనేది తెలుగు రాష్ట్రాల్లో బాగా విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచంలో ఎక్కువ దేశాలతో పోలిస్తే మన మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రాల్లో మాత్రం పాతిక ముప్పై ఏళ్ళకే డయాబెటీస్ బారిన పడేవారి సంఖ్య బాగా పెరిగిపోయింది. ఈ మధ్య ఈ మధ్య ఒక సంవత్సరంన్నర క్రితం అండి, ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో వైద్య ఆరోగ్య శాఖ వారు ఊళ్ళూళ్ళు జిల్లాలు జిల్లాలు తిరిగి యాభై లక్షల పదివేల ఏడు వందల ఎనిమిది మంది మీద సర్వే నిర్వహించారు. బీపీను షుగర్ను కిట్లు పట్టుకెళ్ళి టెస్టులు చేశారనమాట. ఇది ముప్పై ఏళ్ల పైబడిన వారిని టెస్ట్ చేస్తే ఈ యాభై లక్షల పదివేల ఏడు వందల ఎనిమిది మందిలో ఇరవై ఆరు లక్షల నలభై వేల మందికి బీపీ షుగర్ కానీ షుగర్ కానీ ఇట్లా ఉన్నాయట. అంటే ఎంత రేంజ్లో ముప్పై ఏళ్ళ పైబడిన వారికి ఎంత ఉంటే, అంటే ఇప్పుడు వంద మంది తీసుకుంటే నలభై శాతం మందికి ఇరవై ఏళ్ళ నుంచి పైబడిన వారికి కూడా టెస్ట్ చేస్తే నలభై మందికి షుగర్ కనపడుతుంది. అంత రేంజ్లో ఉంది. మరి షుగర్ వస్తే మందు వేసుకుంటే అయిపోతుంది కదా, ఏం అవ్వదు అనుకుంటున్నారా? ఈ మధ్య ఒక బెస్ట్ సర్వే చేయటం జరిగిందనమాట. ఈ మధ్య డయాబెటీస్తో బాధపడే వారికి ఆయుక్షీణం జరుగుతుంది, అంటే మరణం ముప్పు త్వరగా డయాబెటీస్ వారికి వస్తుందనేది మరి ఒక చాలా ఎక్కువ మందితో సర్వే చేసిన ఒక సర్వే నేను మీకు చెప్తాను. కేంబ్రిడ్జ్, గ్లాస్గో విశ్వవిద్యాలయాలు సంయుక్తంగా కలిసి పంతొమ్మిది దేశాల్లో పదిహేను లక్షల మందిని సర్వే చేశారు. డయాబెటీస్తో బాధపడేవారి సర్వే, టైప్ టూ డయాబెటీస్ అంటారు. పెద్దలకు షుగర్ వస్తే దాన్ని టైప్ టూ అంటారు. అంటే పద్దెనిమిది ఇరవై ఏళ్ల పైబడిన వారికి షుగర్ వస్తే టైప్ టూ అంటారనమాట. ఈ టైప్ టూ డయాబెటీస్ బాధపడే వారిని ఇలా ఇన్ని లక్షల మందిని కనుక తీసుకుని సర్వే చేసినప్పుడు ఏం తెలిసింది అంటే, ఎవరికైతే డయాబెటీస్ అనేది ముప్పై సంవత్సరాల ఏజ్కే వస్తున్నదో, ఈ ముప్పై సంవత్సరాల ఏజ్ వారికి ఆయుష్ ఎంత తగ్గుతున్నది అని యావరేజ్న ఈ పదిహేను లక్షల మందిని చూడగా తెలిసిందంటే, పదిహేను సంవత్సరాల ఆయుష్ అంటే మరణం ముప్పు అనేది పదిహేను సంవత్సరాల ముందు వచ్చేస్తున్నదంట. థర్టీ ఇయర్స్కి డయాబెటీస్ వస్తే అంటే మీ లైఫ్ స్పాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తగ్గిపోతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ షుగర్ వ్యాధి నలభై సంవత్సరాల వయసుకు వస్తే ఆయుష్ అనేది పది సంవత్సరాలు తగ్గిపోతున్నదట.
టైప్ టూ డయాబెటీస్ అనేది యాభై సంవత్సరాల వయసు వస్తే ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల ఆయుక్షీణం, అంటే ఆయుష్ తగ్గిపోవటం అనేది వీళ్ళకి జరుగుతున్నదట. ఇది మరి పదిహేను లక్షల మంది మీద ఏ కంట్రీస్లు ఇవి చేశారు? అమెరికా మరియు ఐరోపా కంట్రీస్ అన్నింటిలో పంతొమ్మిది దేశాల్లో పదిహేను లక్షల మంది మీద చేసిన సర్వే అన్నమాట ఇది. ఈ survey report the Lancet Diabetes and Endocrinology అనే దాంట్లో ప్రచురితమైందనమాట. మరి డయాబెటీస్ ఒకటి వస్తే ఎందుకు ఆయుష్ తగ్గుతున్నది అని చూస్తే, డయాబెటీస్ ఒకటి వస్తే దానివల్ల ఏదో ఒక అవయవమే దెబ్బతింటం కాదు కదా, శరీరంలో అనేక మార్పులు డయాబెటీస్ వల్ల వచ్చేస్తాయి. డయాబెటీస్ వల్ల బీపీ, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ పెరిగిపోవటము, రక్త ప్రసరణ సంబంధమైన వ్యవస్థల్లో మార్పు వచ్చేసేసి మరి అనేక రకాలుగా రక్తం రక్తనాళాలు గట్టిపడటము, ఇవన్నిట్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అందుకని దీని కారణంగా కిడ్నీలు ఎక్కువ చెడిపోవటము, మరి ఇట్లాంటి అనేక రకాలుగా జరుగుతున్నాయి శరీర అవయవాల్లో. ఇవన్నీ కలిసి నిదానంగా మనిషి యొక్క ఆయుష్ని మరి ముప్పై ఏజ్గా డయాబెటీస్ వస్తే పదిహేను ఏళ్ళ ఆయుష్ తగ్గిపోవటం అంటే ఒక్కసారి ఊహించుకోండి. పదిహేను సంవత్సరాల ఆయుష్ని పెంచుకోవటానికి మనం కాస్త డయాబెటీస్ రాకుండా చేసుకోలేమా? ఇప్పుడు నా విన్నపం ఏమిటంటే, మీరు ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఐదు నెలలకు ఒకసారి డయాబెటీస్ టెస్ట్ చేసుకుంటూ ఉండండి. యూత్ కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకు అంటే అలవాట్లు, ఆహార నియమాలు మంచిగా లేవు ఇప్పుడు వరకు, అయ్యిందేదో అయిపోయింది. కనీసం చేసిన తప్పులకి సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉంది అని తెలుసుకుంటే ముందే మేల్కోవచ్చు, డ్యామేజ్ అవ్వకుండా. అందుకని చెకప్ చేసుకోకపోతే కొన్ని సంవత్సరాలు డయాబెటీస్ మనలో ఉండటం వల్ల ఈ ఫస్ట్ టూ త్రీ ఇయర్స్లోనే ఆర్గాన్స్ ఎక్కువ డ్యామేజ్ అయిపోతున్నాయి. చెకప్ చేసుకోకుండా షుగర్ లెవెల్స్ నాలుగు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఉంటాయి. కొన్ని సంవత్సరాల్లో ఆర్గాన్స్ డ్యామేజ్ అయిపోతాయి. సడన్గా కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో పిల్లలందరికీ ముప్పై లోపున్న పిల్లలందరికీ ఇరవై నుంచి ముప్పై లోపల అందరికీ షుగర్ టెస్ట్ చేయిస్తుండండి. ఎవర్లీ ట్వైస్ ఆర్ థ్రైస్. ఏమీ రాలేదు, ఇక రాకుండా జాగ్రత్త పడండి. ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెంచుకున్నట్టు అయిపోతుంది. ఆ మహమ్మారి డయాబెటీస్ నా జీవితంలో అడుగు పెట్టకూడదు అని ఒక దృఢ సంకల్పం చేస్తే మీకు డయాబెటీస్ రాదు. వచ్చింది దాన్ని పోగొట్టుకోవాలనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ డయాబెటీస్ ట్యాబ్లెట్ లేకుండా పోతుంది. ఇంజెక్షన్స్ అసలు ఎప్పటికీ అవసరం రాదు. అందుకని ఆరోగ్యంగా మనం పూర్తి ఆయుష్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మరి డయాబెటీస్ రాకుండా ఉండాలన్నా, వచ్చిన పోవాలన్నా సరే ఆయుష్ క్షీణం అనేది జరగకూడదు. ఆయు క్షీణం అనేది మరణముప్పు త్వరగా పదిహేను ఏళ్ళు పదిహేళ్ళు ముందు మనకు రాకుండా ఉండాలంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఉదయం ఇడ్లీలు, తెల్లటి ఉప్మా, తెల్లటి బియ్యపిండి దోశలు, వైట్ ప్రొడక్ట్స్ చేసినవి, సేమ్యా, నూడిల్స్ ఇట్లాంటివి మార్నింగ్ టైం ఎప్పుడూ తినకుండా కంప్లీట్గా మానేయండి. స్ప్రౌట్స్ రెండు మూడు రకాలు పెట్టుకోండి, ఫ్రూట్స్ పెట్టుకోండి. దీంట్లో కావాలంటే కొంచెం సన్నగా ఉన్నవారు వేరుశనగ పప్పులు నానబెట్టినవి, కొబ్బరి తురుము కలుపుకోండి, బాగా తిని ఫ్రూట్స్ తినండి. ఈ నట్స్ వల్ల షుగర్ రాదు, ప్రోటీన్ వెళుతుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. కానీ బ్రేక్ఫాస్ట్ ఇది హెల్దీ, డయాబెటీస్ రాకుండా చేసేది. లంచ్లో జొన్న రొట్టె, రాగి రొట్టె, మల్టీగ్రెయిన్ పిండి రొట్టెలు ఏమైనా ఒకటి లేదా రెండు పెట్టుకోండి. కర్రీస్ ఉప్పు లేకుండా నూనె లేకుండా చప్పగా పెట్టుకోండి. నా వల్ల కాదంటే తక్కువ వేసుకోండి, కనీసం ఇంతంత ఆయిల్ ఇంతంత ఉప్పు వేసుకుని చప్పగా కూరలు వండుకుని అర కేజీ కూరలు పెట్టుకోండి, పప్పు ఆకుకూరలు వేసుకుని పెట్టుకోండి. రెండు రొట్టెలు కూర ఎక్కువ తినేసి పెరుగు ఒక కప్పు వాడుకోండి. రైస్ కంప్లీట్గా మానేయండి. డయాబెటీస్ వచ్చేది కార్బోహైడ్రేట్స్ ఎక్కువై, నెంబర్ వన్ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహారాల నేచర్లో ధాన్యాలే. కాబట్టి అన్నం మానేసి పుల్కా అంటే కొంచెం కార్బోహైడ్రేట్స్ వెళ్తే తగ్గుతాయి బాగా. కాబట్టి అన్నం పూర్తిగా మానేయండి, డయాబెటీస్ రాదు, వచ్చినా పోతుంది. ఇది లంచ్. సాయంకాలం కుదిరితే ఐదు గంటలకి ఆయన కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం అంటే తాగండి. డయాబెటీస్ ఉంటే కొబ్బరి నీళ్ళే తాగండి, చెరుకు రసం తాగకూడదు. ఆరున్నర కల్లా కాస్త ఎండు విత్తనాలు నానబెట్టుకుని వాల్నట్స్, బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తాలు, పొద్దు తిరుగుడు, గుమ్మడి గింజలు ఇట్లాంటివి ఏమైనా నాలుగైదు రకాలు నానబెట్టుకుని తిని ఫ్రూట్స్ తినేయండి. జామకాయ, దానిమ్మ, రేకాయ ఇట్లాంటివి. డిన్నర్ ఎర్లీగా తినేస్తే అసలు లైఫ్లో డయాబెటీస్ రాదు. అంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించేసి న్యాచురల్ ఫుడ్స్ తింటున్నాం ఇక్కడ, అప్పుడు డయాబెటీస్ రాకుండా మంచి ఫుడ్ రక్షణ కలిగిస్తుంది అనమాట. అందుకని మీ ఆయుర్దాయం, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉన్నట్టు అర్థమవుతుంది కదా. మహమ్మారి డయాబెటీస్కి స్వాగతం పలికారా, మీ జీవితం పదిహేను సంవత్సరాలు ఆవిరైపోతుంది. ఇది మాత్రం మరవకండి. ఎందుకంటే పదిహేను లక్షల మంది మీద, ఇన్ని దేశాలు, పంతొమ్మిది దేశాల మీద చేసిన పరిశోధన అన్నమాట ఇది. కాబట్టి శాస్త్రజ్ఞుల మాటలు కూడా ఋషివాక్యంలాగా చాలా సత్యాలు కదా. అంత సర్వే చేసి సైంటిఫిక్ స్టడీతో చెప్తారు కాబట్టి నమ్మాలి. మనం మన జీవితాన్ని మంచిగా ఉంచుకోవటం కోసం జీవితంలో డయాబెటీస్ రాకూడదని దృఢ సంకల్పం చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.